బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని రేబాల గ్రామంలో sarpanch Bhagyalakshmi, Buchi rural bank chairman Sivaramakrishna Reddy ఆధ్వర్యంలో ఆటో కార్మికులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. అనంతరం రైతు భరోసా కేంద్రంలో సీఎం చంద్రబాబు ప్రసంగాన్ని వీక్షించారు. ఈ సందర్భంగా Buchi rural bank chairman Sivaramakrishna Reddy మాట్లాడుతూ పండుగ వాతావరణంలో ఆటో కార్మికులకు నగదు జమ చేయడం జరిగిందన్నారు. ఆటో కార్మికుల కోసం ఎన్నికల్లో ఇచ్చిన హామీలని ఆటో డ్రైవర్ల సేవలో పథకం పేరుతో అమలు చేశారని తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో రాష్ట్రం అభివృద్ధి దిశగా పయనిస్తుందన్నారు. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్న కూటమి ప్రభుత్వానికి ప్రజలందరూ అండగా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, నీటి పారుదల సంఘం southern channel vice chairman Ramanareddy, గ్రామ అధ్యక్షులు టీవీ రామిరెడ్డి, మండల టీడీపీ కోశాధికారి సుధీర్ రెడ్డి, గ్రామ నాయకులు ఫయాజ్, మస్తానయ్య, శ్రీకాంత్, శశిరెడ్డి, శ్రీనివాసులు రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీయుతులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఆ రోజు ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన వాగ్దానాల మేరకు ఆటో సోదరులందరికీ కూడా ఈరోజు 15,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో పడేటట్లుగా చేయడం జరిగింది. ముందు ముందు రాబోయే రోజుల్లో కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో, మన కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సారథ్యంలో రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు సాగుతుందని చెప్పి ఇది ఒక పెద్ద ఉదాహరణ. మరి ముందు ముందు మన అందరం కూడా ప్రభుత్వానికి సహకరిస్తూ ప్రభుత్వాన్ని ముందుకు నడిపించే దాంట్లో మనం కూడా భాగస్థులం అవ్వాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని మా ఆటో సోదరులందరూ జరుపుకుంటున్నారు. మేమందరం కూడా వారికి తోడు నీడగా ఉంటున్నాం. రేబాల నుంచి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.